హాయ్ అండి, ఇవాళ నేను కాకరకాయతో వేపుడు తయారు చేస్తున్నాను. ఇది ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కాకరకాయల్ని నీట్గా కడుక్కునేసి పై నుండే తోలు మొత్తం తీసేసుకోవాలి. ఇది ఉంటే కొంచెం చేదు ఉంటుందని నేను పై తీసేసాను, ఇష్టం ఉన్నోళ్ళు ఉంచుకోవచ్చు. ఇవి కొంచెం ముందు పక్క అన్నీ తొడాలుగా తీసేసి మధ్యలో కొంచెం సగంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల లోపల కూడా అంతా ఫ్రై అవుతుంది, స్టఫింగ్ కూడా చాలా బాగుంటుంది పెట్టుకోవడానికి. కాకరకాయలు షుగర్ ఉండే వాళ్ళకి చాలా యూజు, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కాకరకాయ జ్యూస్ తాగినా కూడా షుగర్ తగ్గుతుంది అంటారు, కానీ తాగాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇవన్నీ ఘాట్లు పెట్టుకున్నాము ముక్కలన్నింటికి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఈ కాకరకాయలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ వేపుడు అనేది మామూలుగా ఉడకబెట్టి అలా చేస్తే ఎందుకని అంత ఇష్టంగా తినరు పిల్లలు. అందుకనే నేను ఇలా కొంచెం బాగా ఫ్రై చేస్తే ఆ చేదు మొత్తం పోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం పప్పుచారులోకి లేదంటే రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ కాకరకాయలు అప్పుడప్పుడు కొంచెం స్టవ్ మీద పెట్టాక మళ్ళీ తిరగలు తిప్పుకోవాలి, లేదంటే ఒకవైపే ఫ్రై అయ్యి రెండో వైపు బాగా ఫ్రై అవ్వవు. రెండు వైపులా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం రెండు ఉల్లిపాయలు నాలుగు చిలికలుగా చేసుకొని ఒక వెల్లిపాయ మీడియం సైజుది ఒక వెల్లిపాయ వేసుకునేసి కొంచెం కారము, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయల్లో మనం మనం ఇందాకలా ఉల్లిపాయ కారం చేసుకున్నాం కదా, అది స్టఫింగ్గా పెట్టుకుందాం. లోపల లోపల స్టఫింగ్ పెట్టుకోవడం వల్ల కాకరకాయ చేదుగా లేకుండా ఇవంతా బాగా రుచిగా ఉంటుంది. కాకరకాయలో ఉండే చేదు కూడా ఇరిగిపోతుంది. లోపల ఇలా పెట్టడం వల్ల ముక్కలన్నింటికి బాగా పడుతుంది.
ఇప్పుడు మనం బాండీలో ఆయిల్ అంతా వంచేసుకొని కొంచెం ఆయిల్ ఉంచుకొని వెల్లిపాయ కారం ఇందులో వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకుందాము. హైలో పెడితే బాగా మాడిపోతుంది, అందుకే మనం సిమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకోవాలి. వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాకరకాయ అనేది. ఇందులో కొంచెం షుగర్ కూడా వేయటం వల్ల ఆ చేదు కొంచెం ఉన్నా కూడా ఇరిగిపోతుంది చేదు కూడా. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching.